Hey guys, welcome back to our channel.
So ఇంటికి వచ్చేసింది లాస్ట్
Okay, ఏంటైతే వచ్చేసిన నిన్న నిన్న కాదు ఇవాళ మార్నింగ్ దిగిన, ఎంత మార్నింగ్ ఫైవ్ థర్టీ ఫైవ్కి ఏమో దిగిన. ఇప్పుడు బ్లాగ్ స్టార్ట్ చేద్దాం. అసలు ర్యాండమ్గా స్టార్ట్ చేస్తున్నాం ఇప్పుడు బ్లాగ్ అయితే, ఎందుకంటే వెదర్ పొద్దున్న నుంచి వేడి అయ్యి అయ్యి అసలు ఎవరు ఏం మాట్లాడుతున్నా కూడా అర్థమవుతుంది, పిచ్చిగా వేడవుతుంది.
చాలా బాగుంది.
ఇప్పుడైతే ఒక ఎంత విత్ ఇన్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మబ్బు వచ్చేసింది, చినుకులు కూడా పడుతున్నాయి.
మాకు వెదర్ మొత్తం వెదర్ మొత్తం చేంజ్ అయిపోయింది సడన్గా.
సో బ్లాగ్ ఇద్దాం బ్లాగ్ ఇద్దామని చెప్పి స్టార్ట్ చేసినాం. చూ చూడండి మీరు కూడా. అండ్ ఇప్పుడు నేను అంతకుముందు చెప్పినా కదా ఇంటి దగ్గర వర్క్ నడుస్తుంది అని చెప్పేసి, సో ఎంతవరకు వచ్చిందని చెప్పేసి అయితే ఒక చిన్నగా అప్డేట్ ఇద్దాం అనుకుంటున్నా. ఓకే, ఓకే ఇప్పుడైతే ఫస్ట్ ఫైవ్కి వెళ్దాం గైస్.
సో చూద్దాం. సో రీసెంట్గా వర్క్ జరిగింది గైస్. వీడియోస్ తీద్దామంటే పిచ్చి పిచ్చి ఎండలు ఉండే, వీడియో చక్కగా తీయలేదు. ఇప్పుడు చూద్దాం.
మాకు దూరవుతుంది, మేము ఎటువంటి టైంలో వ్లాగ్ స్టార్ట్ చేసినామేమో అనిపిస్తుంది. అండ్ మేము ఇప్పుడు ఇన్ని డేస్ అంటే కింద పెయింటింగ్ అంతా అయిపోయింది. నువ్వు కనబడకు, నువ్వేం మాట్లాడకు, నేను మాట్లాడతా.
ఓకే, మాట్లాడు చెప్పు.
ఓకే, ఇన్ని డే ఇన్ని డేస్ అయితే పెయింటింగ్ అంతా అయిపోయింది. అండ్ చిన్న చిన్న వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా రిమైనింగ్ వర్క్స్ అనేటివి నాకు తెలిసి రేపు రేపు వస్తారా, రేపు వచ్చి కంప్లీట్ చేస్తారు.
రేపు
సో ఇప్పుడు పైన అంటే టెర్రస్ పైన ఏమేమైనా అని చెప్పేసి చూపిద్దాం అని చెప్పేసి వచ్చేసిన. సో ఇదంతా వాటర్ ప్రూఫింగ్ చేయించినాము, ఎందుకంటే అంటే కొంచెం ఇట్లా వర్షం పడ్డా కూడా ఏమి ఇబ్బంది ఉండదు అన్నట్టు. సో వెదర్ చూడండి,
వెదర్ అయితే చాలా బాగుంది గైస్.
చాలా బాగుంది. ఇంకా రైనీ సీజన్ వస్తుంది కదా, సీజన్లో చూపిస్తా, ఇంకా చాలా బాగుంటుంది.
సో ఇదంతా ఇట్లా ఉండదు, మొత్తం చెట్లు మంచిగా కనబడుతుంది. అక్కడ మీకు కనబడుతుంది అని ఓరియంట్ సిమెంట్ కాస్త ఎన్ని సంవత్సరాలు అవుతుందిరా? ఏమో గైస్, మాకు ఎన్ని ఇయర్స్ అవుతుంది కదా, మేము పుట్టినప్పటి నుంచి చూస్తున్నాము.
చాలా ఇయర్స్ అవుతుంది. అవును కలిసింది. ఇప్పుడు ఇప్పుడు అది నెక్స్ట్ వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత ఇదంతా ఫుల్ అయిపోతుంది. సో మొత్తం చూపిస్తాను.
ఇంకొకటి ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళు మా ఇంటి వెనకాలే ఉంటారు అన్నట్టు.
అవునవును,
మా అమ్మమ్మ వాళ్ళు ఇక్కడే ఉంటారు అండ్ మా అక్క వాళ్ళు కూడా ఇదే లైన్లో ఉంటారు. అట్ లాస్ట్
మా అమ్మమ్మ వాళ్ళు చూపిస్తావా అండి. అంటే మేము అందరం దగ్గర దగ్గరనే పక్క పక్కకి ఉంటాం అన్నట్టు, వేరే వేరే ఊర్లలో ఉండడం ఏం లేదు, అందరం ఒకటే ఊర్లో ఉంటాం, అంటే ఇదే విలేజ్లో ఉంటాం అన్నట్టు. ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళు అంటారు. ఇప్పుడు ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి, ఆ వర్క్స్ ఎంతవరకు వస్తే ఏంటి అని చెప్పేసి అప్డేట్స్ ఇస్తాను. నేను ముందే చెప్పాను కదా ఇంటికి వచ్చిన తర్వాత అయితే స్టార్ట్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి. వర్షం పడుతుంది కానీ చాలా బాగా అనిపిస్తుంది.
వర్షం పడుతుంది గాయస్.
అక్క వాళ్ళు అయితే అంటే అక్క ఇక్కడ లేదు, మహారాష్ట్ర లేదు అన్నట్టు, బావ మహారాష్ట్రలో ఉంటారని చెప్పాను కదా.
మహారాష్ట్ర
సో వాళ్ళైతే ఇవాళ ఈవినింగ్ లేకపోతే నైట్ వరకు అయితే దిగుతారు.
దిగుతారు. ఓకే, ఈవినింగ్ సెవెన్ అవుతుందంట.
సో ఈ లైన్ నుంచి అటు స్ట్రైట్ వెళ్ళిపోతే అక్క వాళ్ళ ఇల్లు ఉంటారు, లాస్ట్ కార్నర్లో ఉంటుంది.
ఇదంతా మీద ఎందుకు కట్టించామంటే కిందనే ఇదే ఇదే అన్నట్టు మెయిన్ బెడ్రూమ్. అయితే దాన్ని ఎవరు తొక్కొద్దు అంటే అటు సైడ్ ఎవరు వెళ్ళొద్దు అనేసి కట్టేసినాం.
అంటే ఇక్కడ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మనకి ఈ ఈ ఏరియా ఉంది కదా, ఇక్కడ కింద మేము మెయిన్ బెడ్రూమ్ ఉంటుంది కదా, మెయిన్ బెడ్రూమ్కి ఇక్కడ కింద దేవుడు వస్తాడు అన్నట్టు. సో దీనికి ఇక్కడ ఎవరు తొక్కద్దని చెప్పేసి మా డాడీ అయితే ఇక్కడ కొంచెం వాల్ అయితే కట్టించేసి.
తొక్కకూడదు ఇట్లా. చాలా అంటే చాలా రోజులు అవుతుంది నేను వీడియోస్లో కనబడక. చాలా ఎగ్జామ్స్ ఉండే కదా నేనైతే. సో ఎగ్జామ్స్ అయితే కంప్లీట్గా అయిపోయినాయి. ఇప్పుడు మనం చాలా సో వీడియోస్ బాగా చేద్దాం అనుకుంటున్నాం. ఈ దేవుంది చేసుకున్న తర్వాత మేము మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఇంకా మంచి మంచి vlogs చేద్దాం అనుకుంటున్నాం. సో మీరు మంచి సపోర్ట్ ఇస్తున్నారు, సపోర్ట్ ఇవ్వండి. నేనైతే చాలా మిస్ అవుతున్నా, ఎందుకంటే నేను ఇన్ని రోజులు వీడియోస్ వేయలేదు అండ్ అక్క కూడా దగ్గర లేదు.
అవును అవును
ఛాలెంజెస్ చాలా తీసుకుందాం అనుకుంటున్నాం.
పెడుతూనే ఉండం. ఛాలెంజెస్ వీడియోస్ అంటే కొంచెం వర్కౌట్ అవుతున్నాయి, మాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది చేయడం.
ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉంటుంది, మేము ఇంకా మంచిగా ఇంప్రూవ్ చేసుకుంటాం.
షాపింగ్ అయితే చేశారు నిన్న, ఏం చేశారు?
షాపింగ్ షాపింగ్ అంటే కొన్ని చీరలు తీసుకున్నాము. చీరలు దేవుని పెట్టేటి, తర్వాత ఇంకా కొందరు పెడతారు శారీస్, సో అవి తీసుకున్నాము.
వర్కౌట్ but last two days back అనుకుంటా శాండ్ అయిపోయిందని చెప్పేసి అన్నారు. సో ఆర్డర్ పిండి వచ్చేసరికి లేట్ అయింది, ఇది మళ్ళీ నడుస్తుంది, మళ్ళీ పని పడుతుంది.
అయితే మళ్ళీ ఇంకా
అయి ఉంటేనే వర్కింగ్ అయిపోతుంది కదా. మా రిలేటివ్స్ దేవుని చేసుకున్నారు అన్నట్టు. సో ఎప్పుడో ఆఫ్టర్నూన్ వెళ్ళి మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు.
మార్నింగ్ వెళ్ళి
మార్నింగ్ వస్తున్నారు. వర్షం పడుతుంది, వర్షం పడుతుంది మేబీ తొందరగా వస్తున్నారేమో, లేకపోతే అసలు ఇంకా ఇంకా టైం పట్టింది వాళ్ళు రావడానికి అయితే.
నెక్స్ట్ సండే మా ఇంట్లో lakshmi devi patnalu.
ఓకే.
ఆ వీడియో చూసే వాళ్ళందరూ ఆహ్వానితులే.
అండ్ నెక్స్ట్ సండే నిజంగానే మన ఇంట్లో lakshmi devi patnalu ఉన్నాయి. మేము ఫస్ట్ టైం చేసుకుంటున్నాం.
అంటే lakshmi devi patnalu అంటే కొంతమందికి ఐడియా ఉంటుంది, ఐడియా ఉండదు. మాక్సిమం పట్నాలు వేస్తున్నారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కల్చర్ని ఫాలో అవుతూ ఉంటారు కదా.
ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా
సో మా ఇంట్లో lakshmi devi patnalu ఇస్తున్నాం నెక్స్ట్ సండే, వచ్చే సండే. ఇవాళ సండే అంటే ఇంకా వన్ వీక్ ఉంది, ఇంక ఈ వన్ వీక్లో చేయాల్సిన పనులు అయితే చాలా ఉన్నాయి.
వన్ వీక్.
మళ్ళీ రేపైతే మళ్ళీ బయటకు వెళ్ళాలి.
అండ్ గైస్ మా ఇంట్లో ఫోర్ టు ఫైవ్ డేస్ జరుగుతుంది, ఒక్క రోజు కాదు. Four to five days celebrations అయ్యే celebrations
Friday Friday Saturday Sunday and Monday four days celebrations ఉంటాయి.
Monday four days.
సో ఆ ఫోర్ డేస్ సెలబ్రేషన్స్ కూడా బ్లాగ్ ఇద్దాం అనుకుంటున్నాం. సో మీరు మిస్ అవ్వకుండా ఇది ఖచ్చితంగా ఫాలో అవ్వండి.
అండ్ మీకు కూడా అట్లాంటి అంటే ఏంటి పట్నాలు వాటి గురించి ఏమైనా తెలిస్తే మాకు కూడా కమెంట్ చేయండి.
మాకు కామెంట్ చేయండి, మాకు ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నట్టు. అంటే కొంత కొంతమంది వేసుకుంటారు కదా, అంటే ఇంటిది ఫైవ్ ఇయర్స్కి ఒకసారి పట్నాలు వేసుకుంటారు, లేకపోతే టూ ఇయర్స్కి వేసుకుంటారు. అట్లా మేము ఇది ఫస్ట్ పట్నం అన్నట్టు మా ఇంట్లో.
ఫస్ట్
సో దీని గురించి డీటెయిల్గా మంచిగా కూర్చొని మాట్లాడదాము
సో నాకైతే ఆర్చ్ మేము వుడ్ కలర్లో వేయించడం ఆ డిజైన్ వేయించడం వీడియో తీసేటప్పటికి అప్పటికి కాలేదు వర్క్, తర్వాత అయింది.
గట్టిగా.
తర్వాత చూడండి ఇక్కడ నార్మల్గా పెయింట్ అయింది. సో మనం మాత్రం చూడడానికి వుడ్ లెక్కనే కనబడుతుంది అన్నట్టు. వుడ్ కలర్ వేసి తర్వాత డిజైన్ నార్మల్గా
అంటే నార్మల్ వేసిన తర్వాత ఆయిల్ పెయింట్ వేసారు. అంటే మేమేమనుకున్నామంటే ఇప్పుడు ఈ డోర్స్ ఉన్నాయి కదా మావి, ఈ డోర్స్ అండ్ ఈ ఆర్చ్ ఇదంతా ఒకటే థీమ్ ఉండాలని చెప్పేసి అనుకున్నాం అన్న కదా. సో మాక్సిమం అయితే ఒక నైంటీ పర్సెంట్ అయితే, నైంటీ కదా ఒక ఎయిటీ పర్సెంట్ అయితే వచ్చింది.
ఇది ప్లాన్ చేసినాం అన్నట్టు, అంటే వేరే దగ్గర ఎక్కడ కుదరట్లేదు. సో మాస్టర్ బెడ్రూమ్లోనే ఇదంతా చేయించుదామని చెప్పేసి ఇక్కడ two tiles two and half tiles అయితే వేసేసినాము. సో ఇక్కడ ఉంది కదా, మీకు దగ్గరికి చూపించట్లేదు, జస్ట్ దూరం నుంచి చూపిస్తున్నా. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ తవ్వి ఇక్కడ కొంచెం
ప్రాసెస్ ఉంటుంది కొంచెం.
ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ గద్దె కడతాం అన్నట్టు. గద్దె కట్టిన తర్వాత దేవుణ్ణి నిలుపుకుంటాం అన్నట్టు. సో ఆ ప్రాసెస్ ఒకవేళ అంటే ఆ రోజు హడావిడిగా లేకపోతే అది కూడా మేము క్యాప్చర్ చేసి చూపిస్తాము. నిన్న షాపింగ్ పోయిన తర్వాత ఇవన్నీ బట్టలు తీసుకున్నాం అన్నట్టు.
షాపింగ్ ఇవన్నీ బట్టలు కాదు,
అంటే నార్మల్గా మా కోసం కాకుండా అంటే పెట్టుడు శారీస్ ఉంటాయి కదా, ఇవన్నీ శారీస్, ఇవి శారీస్, ఇవన్నీ శారీస్.
శారీస్ కానీ టవల్స్
అంటే మాకేంటంటే ఎప్పుడు ఏ అకేషన్ చేసుకున్నా కూడా మా రిలేటివ్స్కి అంటే దగ్గర దగ్గర అందరికీ కూడా మేము శారీస్ పెడతాం. అంటే ఏమంటారు అంటే బట్టలు పెడతాము.
బట్టలు పెడతాం,
ఈ శారీస్ ఇవన్నీ శారీస్
అన్నీ చూపించాలంటే గంట పడుతుంది,
గంట పడుతుంది, మీకు ఓపిక ఉండాలి, మాకు
ఒక శారీ మోడల్ అయితే చూపిస్తాం మీకు.
అండ్ పెట్టుబడి శారీస్ ఇవి
సో ఏంటంటే పెట్టుడు శారీస్ కాబట్టి హోల్సేల్ షాప్ తెద్దాం అన్నట్టు
హోల్సేల్ తీసుకున్నాము అది మంచిర్యాలలో.
మంచిర్యాలలో థర్టీ శారీస్ కాదు, ఒకటే థర్టీ యాక్చువల్గా మేము థర్టీ అనుకుని పోయాము, కానీ అక్కడ థర్టీ సిక్స్ తీసుకున్నాం.
ఎన్ని శారీస్ తీసుకున్నాం? థర్టీ థర్టీ సిక్స్ శారీస్ తీసుకున్నాము.
ఇదొక మోడల్, ఇట్లా ఒక టెన్ తీసుకున్నాం అనుకుంటా.
ఇలాంటి శారీస్ టెన్ తీసుకున్నాము.
టెన్
అండ్ మేము అంటే టోటల్గా వ్లాగ్ అయితే తీయలేము.
ఏంటంటే
అది తీసేస్తున్నావా? వద్దు.
ఒక ఇది పట్టు శారీ కదా, అంటే పట్టు అంటే కొంచెం పట్టు.
ఇది సిల్వర్ పట్టు శారీస్, ఇవి కూడా పెట్టుడు శారీస్.
సో ఇవి ఒక ఇవి ఒక టెన్ తీసుకున్నాం. ఇవి కూడా
ఈ శారీస్ ఒక టెన్ తీసుకున్నాము.
కలర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇక్కడ. సేమ్ నార్మల్గా ఇవి ఇట్లా తీసుకున్నాం శారీస్. ఇవి ఒక ఫైవ్ తీసుకున్నాం. ఇట్లా
ఈ శారీ ఈ శారీస్ చాలా బాగుంది.
ఇట్లా ప్లెయిన్, మొత్తం ప్లెయిన్ కాటన్ ఇది. సో చిన్న కాటన్ ఇది, కాటన్ టైప్
కాటనా? కాటన్ ఇంకా వేరే ఫ్యాబ్రిక్ అయితే మిక్స్ అయినట్టు ఉంది.
మిక్స్ అయినట్టుంది. బార్డర్ చిన్న వచ్చింది. ఇట్లా ఫైవ్ తీసుకున్నాము.
అండ్ ఇది శారీస్, ఇవి ఇది ఫైవా? ఓకే.
శారీ అయితే చాలా బాగుంది. ఒకే ఏజ్ వాళ్ళు కాదు, అందుకనేసి ఇన్ని డిఫరెంట్ టైప్స్ తీసుకున్నాము.
ఈ ప్యాటర్న్ ఇంకొకటి ఎన్ని తీసుకున్నాం ఇందులో?
ఇట్లా ఒక ఫిఫ్టీన్ తీసుకున్నాం అనుకుంటా కదా, ఫిఫ్టీన్ ఆర్ టెన్ తీసుకున్నాం.
ఫిఫ్టీన్ శారీస్ చాలా బాగుంది.
నచ్చింది ఈ మోడల్.
వావ్,
చాలా మంది ప్రిఫర్ చేయరు కానీ ఇది ఇందులోనే కలిసిపోతుంటే, బార్డర్ ఇందులోనే కలిసిపోతుంటే మొత్తం ఒకటే కలర్ అయితే బాగుంటుంది. ఇట్లా ఇట్లా ఒక
మంచి ఈ బ్రౌన్ షేడ్లో బ్లౌజ్ వేసుకుంటే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది ఈ శారీ.
ఒకటే మొత్తం
చాలా బాగా, నిజంగా మంచిగా తీసుకున్నా శారీస్.
నాదే గైస్ సెలెక్షన్. శబాష్. యాక్చువల్గా మా అక్క ఏమంటుందో అనుకున్నా, ఎందుకంటే నార్మల్గా ప్రతిసారి అక్క ఉంటుంది ఎప్పుడు షాపింగ్ చేసినా కూడా. ఈసారి అక్క లేకుండే మేమే వెళ్ళినాము. సో కొంచెం భయం ఉండే ఇవన్నీ శారీస్ చూసి ఏమన్నా అంట అనేసి, ఎట్లా భయం అయింది ఏమన్నా అంటది కావచ్చు అని. కానీ శారీస్ అన్నీ బాగా నచ్చినాయి. సో మనం ఇంప్రూవ్ అయ్యాం కొంచెం. ఇది నిజమే గైస్, నాకు అంతగానో ఏం తెలీదు. అక్క ఉంటే కథ నేను షాపింగ్ చేస్తా కానీ అంటే ఎంత తెలీదు నాకు.
ఎప్పుడు అంటే ఎప్పుడు వెళ్ళినా కూడా ఇద్దరం కలిసి షాపింగ్ వెళ్ళడము, సింగిల్ సింగిల్గా చాలా తక్కువ మేము షాపింగ్ చేయడం అట్లా. సో
ఈసారి షాపింగ్ మాత్రం సింగిల్ సింగిల్గానే జరిగింది.
అవును, ఇక సిచ్యువేషన్ అంతే, టైం మీదకి వచ్చినాక నువ్వేం చేయలేవు.
నేను చూపిస్తాను. ఇది పెద్ద శారీస్ కాదు ఇది, మిస్టేక్.
అండ్ ఇవి పెద్ద శారీస్, కాదా? నేను అట్లే అనుకున్నా.
ఏం పెద్ద శారీస్ కాదు, చిన్న శారీస్. అంటే మమ్మీ వాళ్ళు కట్టుకునేది. సో మమ్మీ కాటన్ శారీస్ బాగా ఇష్టం,
మా మమ్మీకి కాటన్ శారీస్ చాలా చాలా ఇష్టం. అంటే ఇప్పుడు సమ్మర్ కదా,
మంచిగా డీసెంట్గా ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది.
డీసెంట్గా ప్లస్ కంఫర్ట్ ఉంటుంది.
అండ్ పెద్ద చీరలు అంటే తెలుసా గైస్, మీకు తెలిస్తే చెప్పండి.
అంటే తొమ్మిది గజాలు అని నేను అనుకుంటున్నా.
తొమ్మిది గజాలు అది, తొమ్మిది అదే తొమ్మిదా ఎనిమిదా తొమ్మిది అనుకుంటా.
తొమ్మిది తొమ్మిది ఉంటుంది పెద్ద పెద్ద శారీస్. అంటే మన అమ్మమ్మ వాళ్ళు వాళ్ళు కట్టుకోవడానికి యూజ్ అవుతాయి ఈ శారీస్. సో అవి కూడా తీసుకున్నాము. ఎన్ని తీసుకున్నాము అవి? ఒకసారి మనం స్టార్ట్ చేసినామంటే ఈ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకోవాలి. అండ్ ఇవన్నీ అసలు ఎప్పుడో చేయాల్సిన వర్క్స్, అంటే ఇవన్నీ షాపింగ్ అంతా ముందే కంప్లీట్ చేసుకుంటే బెటర్. ఎవరికైనా మేము ఇచ్చే సజెషన్ ఏంటంటే ఏదైనా ఇట్లాంటివి పెట్టుకున్నప్పుడు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవడానికి ట్రై చేయండి. అంటే మనకి ఇంకో ఫంక్షన్ అప్పుడు ఇంకో వన్ వీక్లో ఉందన్నప్పుడు ఆ వన్ వీక్ లోపు ఇదంతా కంప్లీట్ చేసుకుంటే బెటర్. లేకపోతే ఇలాగే దిగాల్సి వస్తుంది. మళ్ళీ రేపు వెళ్ళేది ఉంది బయటికి, రేపు మండే, మళ్ళీ నెక్స్ట్ సండే అంటే Friday, Saturday, Sunday and one day మళ్ళీ ఫోర్ డేస్ బిజీగా ఉంటాం. సో ఫ్రైడే లోపు ఇవన్నీ వర్క్స్ అయిపోవాలి. అండ్ ఈ వర్క్ ఇంకా పెండింగే ఉంది.
ఇదేంటి తొమ్మిది గజాల శారీ,
పెద్ద శారీస్ అన్నట్టు.
సో గ్రీన్ వచ్చి ఇట్లా వైలెట్ వచ్చింది. ఇది చాలా బాగా నచ్చింది గైస్.
పంచలు తీసుకున్నాము. ఏంటంటే మా మామయ్య వాళ్ళకి, మా డాడీ అండ్ ఇంకా మా రిలేటివ్స్ అంటే మా అక్క, మా అక్క వాళ్ళ హస్బెండ్, మా బావ వాళ్ళు, వీళ్ళందరూ ఆ రోజు పంచలు కట్టుకోవాలని చెప్పేసి మా అమ్మ ఫిక్స్ అయిపోయింది అన్నట్టు. సో వాళ్ళందరి కోసం పంచలు తీసుకుంది. ఎన్ని పంచలు తీసుకుందిరా?
టెన్ తీసుకున్నా, టెన్ పంచలు అండ్ కండువాస్ అంటారు.
టెన్. కండువాస కండువాస కూడా తీసుకుందంట. సో చూద్దాం ఇప్పుడు, నేను ఇంకా చూడలేదు, ఇప్పుడు నేను కూడా మీతో పాటే చూస్తున్నాను. ఇవి కండువా ఫస్ట్ టైం ట్రై చేయబోతున్నారు మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా.
కండువాలు ఇట్లా తీసుకున్నాం. సో తలకి కట్టుకోవడానికి ఇట్లా వేసుకోవడానికి కదా,
అంటే అది ఆచారం, అంటే మా దాంట్లో ఇప్పుడు ఇట్లనే వేసుకుంటాం అన్నట్టు. మామూలుగా అందరూ టవల్స్ వేసుకున్నారు, ఆ టవల్స్కి రీప్లేస్మెంట్ కింద ఈ కండువాలు తీసుకున్నాం అన్నట్టు.
ఇట్లా రెడ్ అండ్ గ్రీన్లో తీసుకున్నాము. ఇట్లా ఒక ఫైవ్, ఇట్లా ఒక ఫైవ్ తీసుకున్నాము.
బాగుంది.
ఇది ఒకటి, ఇది పంచలు, ఇది ఒకటి, ఇట్లా తీసుకున్నాం కలర్స్. అంటే మ్యాక్సిమం మా ఇంట్లో ఫస్ట్ టైం జరుగుతుంది కాబట్టి మేము అనుకున్నది ఏంటంటే అందరు ట్రెడిషనల్గా ఉంటే బాగుంటుంది, ప్లస్ అందరూ సేమ్ ఉంటే బాగుంటుంది అనేసి.
అందరు ఇన్వాల్వ్మెంట్ ఉండాలని మేము అనుకుంటున్నాం అన్నట్టు. అస్సలు ఒక్కరు కూడా మిస్ కావద్దు. అమ్మ వాళ్ళకి శారీస్ అయితే తీసుకున్నాం కదా, వాటికి ఇంకా స్టిచ్చింగ్ చేయించలేదు బ్లౌజెస్. సో మేము ప్రతిసారి ఒక ఆంటీ దగ్గర చేయించుకుంటాం అన్నట్టు. సో ఇప్పుడు కూడా అక్కడికి వెళ్తున్నాం.
సో గాయస్, ఈరోజు వీడియో అయితే ఇది. దీని తర్వాత మేము డెకరేషన్ ఐటమ్స్ కోసం అనేసి కొంచెం షాపింగ్ చేసినాం అన్నట్టు, అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. అప్పటిదాకా వెయిట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే మన ఛానల్ Subscribe చేసుకోండి అండ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే గాయస్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.